Hello, today special prawns fried rice. మిగిలిపోయిన బిర్యానీ లేదా బిర్యానీ రైస్తో వండుకున్న అన్నమైనా ఓకే. కావాల్సినవి అయితే ఫ్రాన్స్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం జీడిపప్పు, అల్లం వెల్లుల్లి paste. And finally bagara rice కావచ్చు, వైట్ రైస్ కావచ్చు, ఏదైనా రైస్ కావచ్చు, చక్కగా ఇలా నలిపేసి పక్కన పెట్టేసుకోవడమే. రైస్ పొడి పొడిలాడుతూ ఉన్నది. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. సో ఇప్పుడు కొంచెం మిర్చి అండ్ ఆల్సో ఉల్లిపాయ. నేను ఆల్రెడీ యూజ్ చేసిన ఆయిల్ వాడాను. సో ఇదే స్టేజ్లో జీడిపప్పు అండ్ ఆల్సో కరివేపాకు. ఎటువంటి మసాలాలు ఎక్కువ లేకుండా కొంచెం జీలకర్ర, జస్ట్ లైట్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరి పూర్తిగా వేగనక్కర్లేదు. ఇదే స్టేజ్లో కొంచెం మనం ఆల్రెడీ రొయ్యలు క్లీన్ చేసేసి పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలు తీసేసి వేసేసుకుందాం. రొయ్యల్లో వాటర్ అంతా బయటకు వచ్చేసి వచ్చేయాలి. లేదా కొంతమంది పచ్చి రొయ్యల్ని ముందుగానే ఉడకబెట్టేసి పక్కన పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళు అయితే ఇంకా ఎక్కువ టైం పట్టదు, చాలా తక్కువ టైం పడుతుంది. వీటిలో ఎటువంటి సాసులు ఏమీ వేసుకోనక్కర్లేదండి. హాఫ్ టీ స్పూను పసుపు, అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నిటిని కలిసేలాగా. రొయ్యలు చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి. కాకపోతే పచ్చి వాసన మాత్రం నీచు వాసన, అది కొంచెం త్వరగా పోవడం కష్టం. ఒక నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత రైస్ వేసేసుకొని ఉప్పు కారం వేసేసుకొని దమ్ చేసుకుంటే హాట్ దమ్ చాలా బాగుంటుంది. ఇది హై ఫ్లేమ్లోనే అంతా కుక్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి ఖచ్చితంగా అడుగంటుతుంది. సో కదుపుకుంటూ ఉండాలి, లేకపోతే బాగా అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు రైస్ వేసేసుకోవాలి. ఇదే స్టేజ్లో పుదీనా, కొత్తిమీర, కొంచెం సరిపడే ఉప్పు. ఆల్రెడీ రైస్లో అన్నంలో మనకి ఉప్పు ఉంటుంది కాబట్టి సరిపడా ఉప్పు అంటే ఆ ప్రాన్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కారం ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. హై ఫ్లేమ్లోనే ఇప్పుడు బాగా ఫాస్ట్ ఫాస్ట్గా స్మోకీ ఫ్లేవర్ వచ్చేలాగా కలుపుకొని ఉంటే it's ready. లాస్ట్లో కొంచెం గరం మసాలా.
ఇలానే వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.